రామనవమి పండుగ సందర్భంగా ఈరోజు ఆదివారం చిట్యాలలోని శివాలయం నందు పుర ప్రముఖులచే శ్రీ సీతారాముల కళ్యాణము ఘనంగా జరిగింది. శివాలయ కళ్యాణోత్సవము ఆలయ ప్రధాన అర్చకులు దౌలతాబాద్ వాసుదేవ శర్మ ఆచారత్వంలో ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ రంగా వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో శ్రీ సీతారామచంద్ర స్వాముల కళ్యాణం ఘనంగా నిర్వహించారు.
సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. ఇది కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణిబాసికమును నుదుటను గట్టి నుదుటను గట్టి పారాణిని పాదాలకు పెట్టి పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
కళ్యాణంలో స్వామివారి పల్లకి మోసే అవకాశం కల్పించిన ఆలయ కమిటీకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు ఈ కళ్యాణంలో పాల్గొంటున్న ప్రతి దంపతులకు, ప్రతి కుటుంబానికి స్వామివారి ఆశీర్వాదం ఉండాలి, మీ అందరికీ శుభం జరగాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తాం.
అన్న అన్న చిన్న రిక్వెస్ట్ అన్న. అన్న, ఇది యాభై ఏళ్ళ కింద కట్టిన గుడి, దీనికి కొన్ని మరమ్మతులు అవసరం ఉన్నాయి. మీరు ఇక్కడి నుంచి అక్కడ దాకా ఈ యూ షేప్ లా మాకు రేకులు వేపిస్తే పర్మనెంట్ గా మీ చిరస్థాయిగా మీ పేరు ఉంటుందన్న. ఇది ఖచ్చితంగా మీరు మాకు ఈ అందరి ముందర శ్రీరామచంద్ర వారి సన్నిధిలో మీరు వాగ్దానం చేసి కట్టించాలని కోరుతున్నాం.
తప్పకుండా నా నిధుల నుంచి పన్నెండు
జై శ్రీరామ్, జై శ్రీరామ్. మన ప్రియతమ నాయకులు వేముల వీరేశం గారికి ఈ వాగ్దానం చేసి త్వరలో కట్టిస్తున్నందుకు వారికి మనందరి ముందర ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. సపోర్ట్లతోటి.
ఈరోజు.
సంపగి నూనెను కురులను దువ్వి కురులను దువ్వి సొంపుగ కస్తూరి నామము తీర్చి నామము తీర్చి చెంపగవాది చుక్కను పెట్టి చెంపగవాది చుక్కను పెట్టి పెళ్లి కొడుకై వెలసిన రాముని కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. జానకి దోసిట కెంపుల ప్రోవై కెంపుల ప్రోవై రాముని దోసిట నీలపురాసై నీలపురాసై ఆణి ముత్యములు తలంబ్రాలుగా ఆణి ముత్యములు తలంబ్రాలుగా శిరముల మెరసిన సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. ఇది కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణిబాసికమును నుదుటను గట్టి నుదుటను గట్టి పారాణిని పాదాలకు పెట్టి పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత. కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. సంపగి నూనెను కురులను దువ్వి కురులను దువ్వి సొంపుగ కస్తూరి నామము తీర్చి నామము తీర్చి చెంపగవాది చుక్కను పెట్టి చెంపగవాది చుక్కను పెట్టి పెళ్లి కొడుకై వెలసిన రాముని కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. జానకి దోసిట కెంపుల ప్రోవై కెంపుల ప్రోవై రాముని దోసిట నీలపురాసై నీలపురాసై ఆణి ముత్యములు తలంబ్రాలుగా ఆణి ముత్యములు తలంబ్రాలుగా శిరముల మెరసిన సీతారాముల కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. ఇది కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణిబాసికమును నుదుటను గట్టి నుదుటను గట్టి పారాణిని పాదాలకు పెట్టి పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణ.